మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
మీన రాశిలో బుధుడుండి బుధ మహాదశ 17 సంవత్సరాలు జరిగితే ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఏ లగ్నంతోనూ కూడా సంబంధం లేదు. ఏ లగ్నం అయినప్పటికీ కూడా మీన రాశిలో బుధుడు ఉన్నాడు, బుధ మహాదశ ఎలా ఉంటుంది. అలాగే ఏ స్థానం కూడా సంబంధం లేదు. 12లో ఉన్నాడా, 6లో ఉన్నాడా, 7లో ఉన్నాడా, 8లో ఉన్నాడా, ఇలాంటివి కూడా సంబంధం లేదు. కేవలం మీన రాశిలో బుధుడు ఉండి ఒకవేళ బుధ మహాదశ వస్తే ఆ 17 సంవత్సరాలు కూడా ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే మీన రాశిలో బుధుడు బలహీనంగా ఉంటాడు, కొంతవరకు అశుభ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ 17 సంవత్సరాలు బుధ మహాదశలో నిదానంగా విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఏమీ చేయకుండానే కొంత గాలి వార్తలు మన గురించి రకరకాల రూమర్స్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకు రావాల్సినవి కూడా నోటు దాకా వచ్చినా కూడా ఎవరో ఇలా చేత్తో తోసేసినట్టుగా కొంతవరకు ఈ బుధ మహాదశ అనేది ఉండే అవకాశం ఉంటుంది. బంధువుల నుంచి కూడా చిత్కారాలు, సొంత పెదనాన్నలు, బాబాయిలు కూడా దగ్గరికి తీయని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. తండ్రి కొంతవరకు పెద్దగా సంపాదన లేకపోవడం, మీ ఎదుగుదలకి అతను అంత ఎఫర్ట్ చేయలేకపోవడం, బుధ మహాదశలో మీరు బాగా చదువుతున్నప్పటికీ కూడా కొంతవరకు కుటుంబ భారాన్ని మోయాల్సి రావడం, ఆ కుటుంబ భారాన్ని మోస్తూ మీ కలలను కొంతవరకు సాక్రిఫైస్ చేయాల్సి రావడం, ఇలా బుధ మహాదశ అనేది ఈ మనశ్శాంతి లేకుండా కొంతవరకు అశాంతితో గడిపే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ బాగా సంపాదించుకున్న డబ్బులు ఒక్కదానికోసం అని మనం దాచుకుంటే ఇంకో దానికి అవి ఖర్చు అయిపోవడం అనేది ఎప్పటికప్పుడు చాలా బాధ కలిగిస్తుంది అనమాట. ఇక ఒక నిరాశకు వచ్చేస్తారు. ఇక జీవితం ఇంతే, మనం ఎంత ఫైట్ చేసినప్పటికీ కూడా మళ్ళీ ఎక్కడున్నామో అక్కడికే వచ్చేస్తున్నాం తప్ప ఏ మాత్రం పెద్దగా ఎదుగుదల లేదు, ఈ పరిస్థితులన్నీ కూడా ఇలాగే ఉంటాయి, ఇక మారవు అనే ఒక గట్టి మైండ్ సెట్తో ఫిక్స్ అయిపోయి దేన్ని నమ్మాలో ఏ విషయాలను నమ్మకూడదో అర్థం కాక కన్ఫ్యూజన్తో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాదనమాట. మన తెలివితేటలన్నీ కూడా మనకి ఏ విధంగానూ ఉపయోగపడిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఒక్కొక్కసారి పర్లేదు, జీవితం ముందుకు వెళ్తుంది, ప్రశాంతంగా ఉంది అనుకునే లోపే లేనిపోని ఉపద్రవాలు అనేవి ఈ బుధ మహాదశలో రావడం, ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. బంధువులతో అనవసర వివాదాలు, మనం ఏం చేయనప్పటికీ కూడా మనల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చూడడం, మన పేరు ప్రఖ్యాతులను దెబ్బతీయాలని చూడడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. పెద్ద స్నేహితుల వల్ల కూడా లాభం అనేది కనిపించిందనమాట. మనల్ని నాకు అవసరం వచ్చినప్పుడు వాడుకోవటం, మిగతా టైంలో మన గురించి వేరేలాగా చెప్పడం, మనం ఉన్నప్పుడు ఒకలాగా, మనం లేనప్పుడు ఒకలాగా వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా వరకు బాధ కలగడం, ఒంటరిగా ఎక్కువసేపు గడవడం, మనం చేసే ఉద్యోగాలు, వ్యాపారాల్లో కూడా అంత డెవలప్మెంట్ అనేది కనిపించకపోవడం, మన కష్టాన్ని ఎవరు కూడా గుర్తించకపోవడం, మంచితనాన్ని కూడా పెద్దగా ఎవరు కూడా పట్టించుకోకపోవడం అనేది చాలా వరకు ఈ బుధ మహాదశలో ఆ వ్యక్తిని బాగా కుంగదీసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇది అందరికీ జరుగుతుందా అంటే ఎక్కువ శాతం ఎవరికైతే గురుబలం తక్కువగా ఉంటుందో, లేకపోతే ఈ బుధ మహాదశ, ఏలినాటి శని ఇవన్నీ కలిసి వస్తాయో వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మీన రాశిలో బుధుడుండి బుధ మహాదశ జరుగుతున్న వాళ్ళు చాలా వరకు బుధుడికి సంబంధించి ఆరాధనలు చేసుకోవడం చాలా మంచిది. జపం ఒకసారి చేసుకోవడం. అయితే ఏంటంటే కొంతవరకు మీకు దొరికే వాళ్ళందరూ కూడా కొంతవరకు పెద్ద సబ్జెక్ట్ లేని వాళ్ళు, లేదంటే నకిలీ వాళ్ళు కావడం, వాళ్ళు చెప్పినవి ఎంత చేసినప్పటికీ కూడా పెద్దగా ఉపయోగం రాకపోవడం అనేది, ఇంకా ఇవి కూడా ఏమీ పనిచేయవు, ఏ రెమెడీలు కూడా నిన్ను కాపాడలేవు, లైఫ్ ఇంతే, నేను ఏదాల్సిందే, ఎలా వెళ్తే అలా వెళ్ళిద్ది అనేట్టుగా అనమాట ఎక్కువగా ఫిక్స్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మొత్తం మీద బుధ మహాదశ అనేది కుంభరాశిలో, క్షమించాలి, మీన రాశిలో బుధుడు ఉన్నప్పుడు పెద్దగా కలిసి వచ్చే అవకాశం ఉండదన్నమాట. అయితే ఇక మీన రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి కదా, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రం. ఒకవేళ పూర్వభద్ర నక్షత్రంలో బుధుడు ఉంటే గురువుకు సంబంధించిన హౌస్ కాబట్టి కష్టాలు ఉన్నప్పటికీ కూడా కొంతవరకు అలవాట్లకి, వ్యసనాలకి దూరంగా ఉండడం, 100 సార్లైనా సరే తిరిగి అక్కడ కష్టాన్ని దూరం చేయడానికి చేసే ప్రయత్నాలు కొంతవరకు భగవంతుడి ఆశీర్వాదంతో నెరవేరడం, ఎలాంటి పరిస్థితులనైనా సరే యుక్తితో, తెలివితేటలతో భగవంతుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళే బలాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక బుధుడు ఉత్తరాభద్ర నక్షత్రం, శని నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు మొండితనం ఉంటుంది. ఇక ఎవరి మాట వినరు అనే వ్యక్తులుగా ముద్రపడిపోతారు. వాడికి నచ్చిందే చేస్తాడు రా, మనం చెప్పిన ఎండు అనుకుంటారు. అదంతా కూడా మీరు ఎందుకు అలా మారారన్న విషయాన్ని సొంత వాళ్ళు, భార్య, తల్లిదండ్రులు, పిల్లలు కూడా పెద్దగా గుర్తించరనమాట. మీ సిచ్యువేషన్ బట్టి అందరూ మాట్లాడే అవకాశం ఉంటుంది. లోపల చాలా సంఘర్షణ అనేది ఉంటుంది. మనసును రాయి చేసుకుని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక రేవతి నక్షత్రం, బుధుడి నక్షత్రంలో బుధుడు వచ్చినప్పుడు కొంతవరకు ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా తెలివితో ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలన్నీ కలిసి రావడం, కొంతవరకు అనుకున్న దాన్ని అనుకున్నట్టుగానే పూర్తి చేయడానికి మానసిక స్థైర్యం అనేది ఉంటుందన్నమాట. డబ్బులు లేకపోయినా పరిస్థితులకి లొంగకుండా జీవితం తర్వాత బాగుంటుంది అని గట్టిగా ఫైట్ చేసే అవకాశం అనేది రేవతి నక్షత్రంలో బుధుడు ఉన్నప్పుడు బుధమాదశలో జరిగే అవకాశం ఉంటుంది. ఈ రేవతి నక్షత్రంలో బుధుడు ఉన్నప్పుడు బుధమాదశ చివరిలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. నేను పడ్డ కష్టానికి ఫలితం వచ్చింది అనే తృప్తి అనేది కలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాహుతో కానీ కేతుతో కానీ బుధుడు కలిసి ఉండడం కొంచెం విపరీతమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది బుధ మహాదశలో. కాబట్టి మీకు వ్యక్తిగత జాతకంలో రాహుతో బుధుడు కలుసున్నా, కేతుతో బుధుడు కలుసున్నా ఈ మీన రాశిలో బుధ మహాదశ జరుగుతున్నప్పుడు ఏదైనా బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా 108 సార్లు నుంచి 500 సార్లు బుధ మహాదశ మొత్తం కూడా చదువుకోవడం చాలా చాలా మంచిది. ఇక రాహుతోనో కేతుతోనో కలిస్తే లైఫ్లో అప్ అండ్ డౌన్స్ కానీ చిరాకులు కానీ ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.